Hello beautiful people, welcome back to our channel Beautiful Fashion World. So ఈరోజు ఒక డిఫరెంట్ కాన్సెప్ట్తో మీ ముందుకు వచ్చాను. సో అదేంటి అంటే surprise gift box for ladies అన్నమాట. సో మీరు ఏదైనా ఒక చిన్న అకేషన్కి మీ ఫ్యామిలీలో లేడీస్కి మీరు గిఫ్ట్ చేయాలి అనుకుంటే ఈ బాక్స్ అనేది చాలా బెస్ట్ ఐడియా అని చెప్పొచ్చు. వాళ్ళకి కావాల్సిన bangles, clips, rubber bands, everything హ్యాండ్మేడ్వి ఒక బాక్స్లో పెట్టిస్తే వాళ్ళ ఆనందానికి హద్దులే ఉండదు కదా. సో అలాంటి ఒక ఐడియాతో మీ ముందుకు వచ్చాను. సో నా ఐడియా ఎలా ఉంది అనేది ఒక చిన్న కామెంట్ చేయండి. సో ఆ గిఫ్ట్ బాక్స్లోనే ఫస్ట్ పార్ట్ మనం పెట్టే ప్రోడక్ట్ ఇదన్నమాట, ఈ బ్యాంగిల్ సెట్. సో ఈ బ్యాంగిల్ సెట్ మొత్తం పింక్ విత్ గోల్డ్ కాంబినేషన్లో డిజైన్ చేశాను. సో ఇది చివరి వరకు ఒకసారి చూసి దీని అవుట్పుట్ ఎలా ఉందో కూడా నాకు చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ do subscribe. కొంతమందికి షేర్ చేయండి, because use ఉంటుంది. ఈ వీడియో కొంచెం రీచ్ అయితే నాకు కొంచెం హెల్ప్ అవుతుంది అన్నమాట. నా ఈ స్మాల్ బిజినెస్కి మీరు చేసే ఒక చిన్న హెల్ప్ అన్నట్టు. సో మీ బడ్జెట్లో అంటే ఈ బాక్స్ ఎలా ప్లాన్ చేద్దాం అనుకుంటున్నానంటే మీ బడ్జెట్లోనే లైక్ ఒక 500 మీ బడ్జెట్ అంటే సో ఆ బడ్జెట్లో ఏమేమి థింగ్స్ వస్తాయో మీకు చెప్తాను. సో మీరు సెలెక్ట్ చేసుకుని కూడా మీరు చెప్తే నేను మేక్ చేసిస్తాను. లేదు 1000 అంటే సో 1000కి తగ్గట్టు మేక్ చేస్తాను, 2000 అంటే 2000కి తగ్గట్టు మేక్ చేస్తాను. కానీ ఎవ్రీథింగ్ ఆ బాక్స్లో ఉంటాయన్నమాట. సో ఆ విధంగా ప్లాన్ చేస్తున్నాను. సో ఈ గిఫ్ట్ బాక్స్ ఐడియా నచ్చితే మీరు కూడా ఎవరికైనా ఇవ్వాలి అనుకుంటే సో కాంటాక్ట్ అవ్వండి నన్ను. నేనైతే కాంటాక్ట్ డీటెయిల్స్ అండ్ దీనికోసమనే కాదు, చాలామంది అక్క ఎలా ఆర్డర్ ఇవ్వాలి, కాస్ట్ ఎంత అని అడుగుతున్నారు. సో ఒక్కొక్కరికి మెసేజ్ చేసే కంటే కూడా నేను ఈ డిస్క్రిప్షన్లోని అండ్ కామెంట్ బాక్స్లోని వాట్సాప్ నెంబర్ అనేది పిన్ చేస్తాను. సో దానికి మీరు మెసేజ్ చేయండి, నేనైతే మీకు రిప్లై ఇస్తాను. అండ్ మీ దగ్గర రిఫరెన్స్ పిక్లు ఉన్నా కూడా నేను సేమ్ అలానే మేక్ చేస్తాను, లేదు నన్ను పెట్టమన్నా నేను పెడతాను. సో మీకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ నేను మేక్ చేసి అయితే ఇస్తాను. కాంటాక్ట్ అవ్వండి, నెంబర్ అయితే ఇస్తాను. అండ్ ఈ బ్యాంగిల్స్ మేకింగ్ వీడియో అయితే మీరు చూస్తేనే మీకు అర్థమవుతుంది నేను ఎలా మేక్ చేస్తున్నాను అని చెప్పి. సో మీకు దీంట్లో ఏమైనా చిన్న డౌట్ ఉన్నా కూడా నన్ను కామెంట్ చేయండి. రేపటి వీడియోలో దాన్ని ఒకసారి నేను చెప్తాను, అసలు ఏంటి మీ డౌట్ ఏంటి అనేది నాకు చెప్తే నేను ఒక క్లారిఫికేషన్ అనేది ఇస్తానన్నమాట. సో ఇది మొత్తం అవుట్లుక్ ఒకసారి చూడండి, చాలా బాగా వచ్చింది బ్యాంగిల్స్ అయితే మాత్రము అద్దిరిపోయాయి అన్నమాట. సో రేపు కూడా ఇంకొక డిఫరెంట్ ఐటమ్ తోటి వీడియో అనేది వస్తుంది.
నా దగ్గర ట్రైపోడ్ లేదు, సో అదే కొంచెం ఇబ్బంది. సెల్ఫీ స్టిక్ ఉంటుంది కదా, దాంతో చేస్తున్నా అనమాట. అదేమో ఇంత దగ్గరగా పెట్టి చేయాల్సి వస్తుంది, దట్టు అస్తమాట్లు పడిపోతుంది. ఆర్డర్ చేశాను, బట్ అది క్వాలిటీ బాగాలేదు. అయినా సరే అదే ఉంచాలి అనుకున్నాను, కానీ హ్యాండిల్ ఉంటుంది కదా, సో రొటేషనల్ హ్యాండిల్ అనేది పనిచేయట్లేదు అనమాట. సో మళ్ళీ రిటర్న్ పెట్టాను. అది వచ్చిన తర్వాత ఇంకా కొంచెం మంచి అంటే నేను చేసేది నాకు బాగా కనిపిస్తే సరిపోదు కదా, మీకు కూడా మంచిగా కనిపించాలి. అదే నా <laughs> ప్రయత్నము. అండ్ చివరి వరకు చూసి ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ చేశారంటే నేను పడిన కష్టానికి అంతా కూడా మర్చిపోయి చాలా హ్యాపీ ఫీల్ అవుతానన్నమాట. ఈ బిజినెస్ స్టార్ట్ చేశాక ఇవి మేకింగ్లో పడిపోయి ఇంకా కొత్త డిజైన్స్ ట్రై చేయాలి అన్న ఇంట్రెస్ట్ వచ్చేస్తుంది. ఇది కూడా అంతే, ఈ 4 బ్యాంగిల్స్ కూడా చాలా డిఫరెంట్గా, అంటే అందరూ చేసేలాగా కాకుండా మనం ఒక డిఫరెంట్గా చేద్దాము అని చెప్పేసి ఇలా మేక్ చేశాను అనమాట. 2 బ్యాంగిల్స్ ఆల్రెడీ చాలామంది చేశారు, బట్ ఈ 4 బ్యాంగిల్స్ మేకింగ్ అయితే ఇంకా ఎవరు చెయ్యలేదు. కానీ బాగుంది, నాకు బాగా నచ్చింది అనమాట. సో దీని అవుట్పుట్ అయితే ఇలా ఉంది. మీకు ఎలా ఉంది అనేది ఒక చిన్న కామెంట్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి. కొంతమందికి రీచ్ అవుతుంది అనమాట మీరు లైక్ చేసి కామెంట్ చేస్తే. ఆ చిన్ని హెల్ప్ చేయండి నాకు. సో అది నా రిక్వెస్ట్ అనమాట. ఈ సెట్ ఎలా ఉందో చెప్పండి. ఎవరికైనా కావాలి అంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో నెంబర్ అయితే ఇస్తాను, వాట్సాప్ మెసేజ్ చేయండి. అంతే ఈ వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then bye, have a nice day and good night.